భగవద్గీత మొదటి అధ్యాయమునందలి 12, 13 శ్లోకములను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కురువంశము వారిలో వృద్ధుడును పరాక్రమవంతుడును అయిన భీష్మ పితామహుడు దుర్యోధనుని యొక్క హృదయమునందు సంతోషమును కలిగించుచు బిగ్గరగా సింహగర్జన చేసి శంఖమును మ్రోగించెను. ఈ శ్లోకము యొక్క వైశిష్ట్యము ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కురువంశమునందు బాహ్లీకుడు తప్ప మిగిలిన వారందరికంటెను పెద్దవాడు భీష్ముడు. కౌరవ పాండవులందరినీ ఇతడు ఒకే విధముగా ఆదరించును. పితామహుడగుటచే ఇరువర్గముల వారికిని పూజ్యుడే. అందుచే సంజయుడు ఇతనిని కురువృద్ధుడని పితామహుడని పేర్కొనెను. వయసునందు వృద్ధుడైనను బల వీర్య తేజపరాక్రమముల ఎందును సామర్థ్యమునందును వీరులగు యువకిశోరములను మించినవాడు. ఇందుచే ఇతనిని ప్రతాపవాన్ అని పేర్కొనెను. ద్రోణాచార్యుని వద్ద నిలిచిన దుర్యోధనుడు పాండవసేనను గాంచి కొద్దిగా కలవరపడి బాధపడుచున్నాడని భీష్ముడు గ్రహించెను. దుర్యోధనుడు తన లోలోని బాధను అణచుకొని యోధులలో ఉత్సాహము పెంపొందించుటకు తన సేనను ప్రశంసించుచున్నాడని భీష్ముడు చూసెను. అంతేకాక ద్రోణాచార్యుడు మొదలైన మహారథులందరినీ తనను రక్షించుటకై ప్రార్థించుచుండుటను కూడా భీష్ముడు గమనించెను. అటువంటి సమయములో భీష్మ పితామహుడు తన వీరత్వమును చూపి దుర్యోధనుని సంతోషపరచుటకై ప్రధాన సేనాధిపతిగా సమస్త సైన్యమునకు యుద్ధము ఆరంభ సూచకముగా సింహసదృశుడై గర్జించి బిగ్గరగా శంఖమును పూరించెను. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. భీష్ముడు శంఖారావము చేసిన మరుక్షణమే సైన్యములు అన్ని వైపుల నుంచి శంఖములను, నగారాలను, డోళ్ళు, మృదంగములు, కొమ్ము వాయిద్యములు మొదలైనవి ఒక్కుమ్మడిగా మ్రోగినవి. ఆ శబ్దము మిక్కిలి భయంకరమైనదిగా అయ్యెను. ఈ శ్లోక భావం విశేషమేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భీష్మ పితామహుడు సింహ సదృశముగా గర్జించి శంఖమునూది యుద్ధారంభమును ప్రకటించిన వెంటనే సైన్యములో అన్ని వైపుల నుంచి ఉత్సాహము ఉప్పొంగినది. సమస్త సేనలో అన్ని దిశల నుండి విభిన్న సేనానాయకుల శంఖములు, వివిధములగు యుద్ధవాద్యములు ఒక్కసారిగా మ్రోగినవి. అవన్నీయు ఒక్కసారిగా మ్రోగుడిచే వెలువడిన ఆ భయానక శబ్దముతో ఆకాశమంతయు ప్రతిధ్వనించెను అని చెప్పగానే ధృతరాష్ట్రుడు సంజయునితో, యుద్ధమునకై ఒకచోట కూడిన నావారు పాండునందనులు ఏమి చేసిరి అని సంజయుణ్ణి ప్రశ్నించెను. దానికి సంజయుడు, ఇంతవరకు కౌరవపక్షమునందలి వారిని గూర్చి తెలిపినాను. ఇక రాబోవు 5 శ్లోకములలో పాండవులు ఏమి చేసిరో తెలియచెప్పుచున్నాను అనెను. తర్వాత శ్లోకములను నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ధన్యవాదములు.